చక్కగా చిక్కగా చామదుంప పులుసు చేసుకుని అన్నమంతా దాంతోనే తినేయచ్చు తెలుసా. ఇంకా అందులోకి అప్పడాలు ఉంటే ఇంకా సూపర్ అండి బాబు. చామదుంప పులుసు అంటే చాలామంది చాలా రకాలుగా చేస్తారు. నా వంటలన్నీ అయితే బ్రాహ్మిన్స్వి, ఇంకా మా మా వారి కోసం నేర్చుకున్న కొంచెం మసాలా వంటలు అన్నీ కలిపి ఫ్యూజన్ వంటలు అనమాట. అందుకని ఏది ఓ పద్ధతి పాడు లేకుండా ఉంటాయి ఒక్కొక్కసారి. ఇంకా సరే, చామదుంప పులుసు చేయడానికి చాలా రకాల పద్ధతులు ఉన్నా కానీ నేనైతే నాకు తోచిన పద్ధతి, నాకు వచ్చిన పద్ధతి, నాకు గుర్తున్న పద్ధతి చేసేస్తూ ఉంటాను. సరే కానీ చామదుంపల గురించి ఇంత చాంతాడంత భారతం విన్నాక మీరు ఇప్పటికి కూడా లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం చాలా చాలా చాదస్తూ ఉన్నట్టే లెక్క మీకు. ఇంకా సరే, నేనైతే చామదుంపలు అయితే ఉడికించేసి పెట్టుకుంటున్నాను. అవి ఉడుకుతూ ఉండే లోపల చక్కగా మీరు ఈ లోపల కావాల్సినవన్నీ కట్ చేసేసి ఉంచుకోవచ్చు, అది అందరికీ తెలిసిందే కదా. ఆ ఉడికాక మాత్రం చక్కగా తొక్క తీసి ముక్కలు చేసుకుని లోపల పోపుకు కావాల్సినవన్నీ రెడీ చేసేసుకుని మూకుట్లో నూనె వేసుకుని పోపు వేసుకుని పోపు వేగాక మాత్రం ఉల్లిపాయలు వేసుకుని పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆప్షనల్ అండోయ్. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆప్షనల్. నా దగ్గర అయితే అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి పేస్ట్ కలిపి ఉంటుంది కాబట్టి వేస్తే అదే వేసేస్తాను. ఈ లోపల చామదుంపలు ముక్కలు చేసుకోండి, టైం కలిసి వస్తుంది. అయితే ఈ చామదుంపలన్నీ ముక్కలు చేసుకుని కావలిస్తే ఒకసారి మళ్ళీ ఆయిల్లో కూడా ఫ్రై చేసుకుని ఉంచుకోవచ్చు. లేదు దీంతో క్రిస్పీగా చామదుంప ఫ్రై కూడా సూపర్గా ఉంటుంది. నేను ఆ వీడియో కూడా పెట్టేస్తాను, కానీ ఎప్పుడప్పుడు మీరు ముందు ఈ వీడియోకి లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే, ఇంక చామదుంప ముక్కలు కూడా ఉల్లిపాయలు వే వేగాక వేసేసుకుని అందులో చింతపండు గుజ్జు మాత్రం వేసుకోవడం మర్చిపోకండి. చామదుంప కదా అని చిన్న చూపు చూసారు, చామదుంప ఎంత టేస్టీగా బంగాళదుంపను మించిన టేస్ట్ ఉంటుంది చామదుంప పులుసులో, తెలుసా మీకు? సరే, బంగాళదుంప పులుసు కూడా చేస్తారని విన్నాను నేను. ఈసారి అయితే ఖచ్చితంగా ట్రై చేస్తాను. చెప్పాను కదా, మావన్నీ బ్రాహ్మణ వంటకాలు, మా వారి కోసం నేర్చుకున్న మసాలా వంటకాలు అన్నీ కలిపి ఏదో ఒక్కొక్కసారి ఒక్కొక్కలా చేస్తూ ఉంటాను అనమాట. చింతపండులో కావాల్సినన్ని నీళ్లు పోసుకుని చక్కగా ఉప్పు పసుపు ఒకసారి సరి చూసేసుకుని బెల్లం ముక్క మాత్రం ఖచ్చితంగా వేసి తీరండి. ఎందుకంటే కొన్నిటిలో బెల్లం ముక్క చాలా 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 టేస్ట్ ఎన్హాన్స్ చేస్తుందన్నమాట. సరే, మొత్తం మరిగాక మీ గ్లాస్లో అవసరం అనిపిస్తే కొంచెం బియ్యపిండి నీళ్ళల్లో కలిపి అది వేసుకోవచ్చు. ఈ చిక్కదనం చాలు అనిపిస్తే మీకు అలాగే ఉంచేసుకోవచ్చు. నేనైతే ఫ్రెష్గా కరివేపాకు కొత్తిమీర లాస్ట్లో వేసి దించేస్తున్నాను. మీరు లైక్ ఇచ్చి